కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన పూర్తిగా కూడా రైతులను మోసం చేస్తుంది. రైతులను మోసం చేసిన నట్టేట ముంచుతున్నట్టు ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. గత శాసనసభ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే చేస్తామని హామీ ఇచ్చారు, మోసం చేసింది. రైతులకు 15,000 రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి ఎలాంటి షరతులు లేకుండా రైతు భరోసా కింద సాయం, వ్యవసాయ పెట్టుబడుల కోసం సాయం చేస్తానని మాట ఇచ్చారు. 24 రకాల పంటలకు తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర ఇస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 10 రకాల యొక్క పంటలకు మేము ఖచ్చితంగా బోనస్ ఇస్తామని 3 మాటలు చెప్పి 3 వాగ్దానాలు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికలప్పుడు. ఈ 3 వాగ్దానాలతోనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మోసాలకు మారుపేరు. మేము ఛాలెంజ్ చేస్తున్నా, మీరు 30వ తారీఖు నవంబర్ నాడు 30వ తారీఖు నాడు ప్రకటించినటువంటి రైతుల యొక్క రుణమాఫీలో ఏ ఒక్క రైతు కన్నా మీరు రుణమాఫీ చేసినా ముఖ్యమంత్రి మీకు సమాధానం చెప్పాలి. ఎంత అన్యాయం ఇది! మీరు రైతులందరూ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేసినామని లిస్టు పెట్టి రోజు రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఒక్కరు కూడా రైతులకు తమ ఖాతాలో డబ్బులు జమ కాలేదు. దీనికి సమాధానం చెప్పాలి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఏందని మోసం? మీరు రైతుల ఓట్లు లేదు, మీరు అధికారంలోకి వచ్చిరా? గత 10 సంవత్సరాల కాలంలో రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, బోనస్ ఇవ్వలేదు, ఫసల్ బీమా అమలు చేయలేదు. రైతు భరోసా ఎక్కువిస్తామంటే 2 లక్షల రూపాయలు బోనస్ మరి రుణమాఫీ చేస్తామంటే నమ్మిండ్రు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంచెం మెరుగైనగా మాకు ఆదుకుంటుందేమని నమ్మిండ్రు. నమ్మితే ఈరోజు నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పాలకులు మారినే తప్ప రైతుల యొక్క తలరాతలు మారలే. మీరు ఎందుకు రుణమాఫీ చేస్తామని చెప్పారు, చేసినామని చెప్పారు, ఎందుకు డబ్బులు జమ చేయలేదు? అసలు ఇస్తారా ఇవ్వరా? అమలు కాగితాలకే పరిమితమాది. 2 లక్షల రుణమాఫీ ఎందుకు మీరు అమలు చేస్తలేరు? అమలు చేసినటువంటి ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? ఎందుకు మోసం చేస్తున్నారు రైతులను? మీరు రైతుల యొక్క రుణాలు మాఫీ చేయని కారణంగా రైతులందరూ కూడా ఇవాళ ప్రైవేటు వడ్డీ వ్యాపారాలపైన ఆధారపడ్డారు. మీరు రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇవ్వని కారణంగా గత ఆనకాలం సీజన్ పోయింది, యాసంగి సీజన్ అయిపోయింది, ఇప్పుడు రాట్లు వేసుకుంటున్నారు. వ్యవసాయ పెట్టుబడులకు అరువులు ఉన్నప్పుడు మీరు డబ్బులు ఇవ్వలేదు. దానికి సబ్ కమిటీని, క్యాబినెట్ మీ చర్చ, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు, 5 ఎకరాల దరఖాస్తులా, ఏంటంటే ఈ రకంగా రైతులను ఏడిపిస్తున్నారు మీరు.
ఎలాంటి షరతులు లేకుండా మీరు సంక్రాంతి లోపల 15,000 రూపాయల చొప్పున రైతు భరోసా కింద రైతుల ఖాతాలో జమ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాము. ఈ నెల 10వ తేదీ నుంచి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ పోరాటం నిర్వహిస్తాము. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి. అరే ఎంత మోసం అండి మీరు ఇచ్చినటువంటి హామీలు. అన్ని కొర్రీలు పెడతా ఉన్నారు, కోతలు కూస్తా ఉన్నారు. తర్వాత ఒక్కొక్క హామీకి గ్యారెంటీకి అన్నీ కూడా ఈరోజు అటకెక్కిస్తున్నారు. ఏం హామీకి అమలు చేసారు మీరు? ఇవాళ వాళ్ళ యొక్క పంటలు పూర్తిగా కూడా సన్నోట్లకే మీరు బోనస్ ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇవన్నీ మోసం కాదా? భారతీయ జనతా పార్టీ రైతుల విషయంలో స్పష్టంగా 3 డిమాండ్లను మీరు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నా. ఒకటి 2 లక్షల రుణమాఫీ చేయాలి, ఎలాంటి షరతులు లేకుండా సంక్రాంతి పండుగలోపు పెండింగ్ ఉన్నాయని కూడా క్లియర్ చేయాలి. రైతులకు రాత్రి చెప్తున్న సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 15 ఎవడో పెంచుతారు కానీ తగ్గిస్తారా? మీరేం చెప్పారు? 4,000 రూపాయలు, వాళ్ళు 2,000 ఎక్కువ ఇస్తే మీరు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. 15,000 రూపాయలు ఇస్తాను, రాత్రి 12,000 ఇస్తా అంటున్నారు. దానికి దరఖాస్తులు పెట్టాలంట, దాని శాటిలైట్ సర్వేనంట.